Welcome to I B T V. Sullurpeta పట్టణంలో ద్విచక్ర వాహనదారుల్లో హెల్మెట్ వినియోగాన్ని పెంచేందుకు పోలీసులు కొత్త చర్యలు ప్రారంభించారు. సిఐ మురళీకృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టి పట్టణంలోని అన్ని పెట్రోల్ బంక్ యాజమాన్యంతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పదిహేనవ తేదీ నుంచి హెల్మెట్ లేకుండా ఎవరు వచ్చినా పెట్రోల్ ఇవ్వడం పూర్తిగా నిలిపేయాలని బంక్ యాజమాన్యానికి స్పష్టం చేశారు. నో హెల్మెట్ నో పెట్రోల్ నినాదంతో ప్రత్యేక ఫ్లెక్సీలు ప్రతి బంక్ వద్ద ఏర్పాటు చేయనున్నారు. ఇదే విధంగా పట్టణంలోని కంపెనీలు, విద్యా సంస్థలకు కూడా సూచనలు జారీ చేసి హెల్మెట్ లేకుండా వచ్చే ఉద్యోగులు, విద్యార్థులను లోపలికి అనుమతించొద్దని తెలియజేశారు.
ఈ ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణం పోకుండా ఉండేందుకు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి అనే అవగాహన కల్పించడంలో భాగంగా ఈ చర్య తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కంపెనీస్ అందరికి కూడా మాంబట్టు సెదలో ఉన్నటువంటి కంపెనీస్, అపాచీ కానీ ఇట్లా కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్కి, ఇట్లా గోకులకృష్ణ ఇంజనీరింగ్ కాలేజీలు, పెద్ద కాలేజీ, డిగ్రీ కాలేజీలు అన్ని దగ్గర కూడా ఒక టూ డేస్ త్రీ డేస్ వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. హెల్మెట్ లేకుండా కాలేజీకి రానియొద్దని, హెల్మెట్ లేకుండా ఫ్యాక్టరీకి పనిచేయడానికి రానియొద్దని కూడా ఆ యాజమాన్యాలకి నోటీసులు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా ముందు అవగా అవగాహన కల్పించిన తర్వాత వారు కనుక ఆ విధంగా నడుచుకోకపోతే అదే కాలేజీ దగ్గర కానీ ఫ్యాక్టరీ దగ్గర కానీ స్పెషల్ డ్రైవ్లు పెట్టి వారి యొక్క బండిని సీజ్ చేసి అదే ప్రాంగణంలో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పెట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కాలేజీ దగ్గర స్పెషల్ డ్రైవ్ చేసి హెల్మెట్ లేని అన్నీ కూడా కాలేజీలో పెట్టి ఫైన్ కట్టిన తర్వాత రెండు మూడు రోజులు ఉంచి వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియజెప్పి ఈ విధంగా అవగాహన కల్పించి ప్రమాదాల్లో మరణాలని తగ్గించడమే లక్ష్యంగా తిరుపతి పోలీసు ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ అవగాహన కార్యక్రమం పెట్టి, అవగాహన కార్యక్రమం తర్వాత ఎవరైతే ఆ విధంగా నడుచుకోరో వారి మీద చట్టపరమైన చర్యలు, హెల్మెట్ లేకపోతే ఫైన్ విధించడం జరుగుతుందని తెలియజేయటం. Thank you.